హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంఆర్ న్యూస్ కావలి.
మేము ఈరోజు కావలి అని నెల్లూరులో ఊరికి రావడం జరిగి ఉన్నది సార్. ఈ సుబాని అనే వ్యక్తి మాకు నిన్న 11 గంటలకు మా ఒక దోస్తు ఒక వీడియో వేయడం జరిగి ఉన్నది. అరే మీ పైసలు పోయిన వ్యక్తి షేర్ మార్కెట్ ఆయనది వీడియో ఉంది, ఒక్కసారి చూడండి అన్నాడు. చూస్తే ఈ కావలి అనే ఊర్లో ఆయన ఉన్నాడు, ఆయన పోలీస్ పట్టుకునింది అని విన్నాము 11 గంటలకు రాత్రికి. మేము అక్కడ నుంచి 12 గంటలకు బయలుదేరాము. ఈ రోజు ఉదయం 7 గంటలకు మేము ఇక్కడ కావలికి రావడం జరిగి ఉన్నది, వన్ టౌన్ పిఎస్ కి, రూరల్ పిఎస్ కి. అక్కడ వెళ్ళినాక సార్ ఇట్లా ఇక్కడ సుబాని అనే వ్యక్తి దొరికిందా సార్ అని చెప్తే, ఆ ప్రయత్నం చేస్తున్నాము, ఈ 2-3 రోజుల లోపల మేము ఆయనకు పట్టుకుంటామని చెప్పడం జరిగింది ఉదయం అప్పుడు. దాని తర్వాత మళ్ళీ మేము టిఫిన్ అవి ఇవి చేసినాక ఏం చేయాలని ఆలోచన చేసి మేము ఏం చేసాం, మా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి సార్ గారికి ఫోన్ చేయడం జరిగి ఉన్నది. శ్రీహరి సార్ గారికి ఫోన్ చేస్తే సార్ చెప్పిండ్రు, మీరేం భయపడే అవసరం లేదు, మీరు నష్టపోయినరు, మీరు ప్రశాంతంగా ఉండండి, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చాలా మంచి వాళ్ళు, వాళ్ళకు నేను మాట్లాడతా అని చెప్పిండ్రు సార్. మాట్లాడతా అని చెప్పి ఇమీడియట్లీ సార్ అక్కడి నుంచి ఫోన్ చేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సార్కి మాట్లాడిండ్రు. మాట్లాడినాక మళ్ళీ మాకు చెప్పిండు ఫోన్ చేసి, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారికి కలిసి రండి అన్నారు. అప్పటికి మేము మళ్ళీ 11 గంటలకు 11:30కు డిఎస్పీ ఆఫీస్ కాడ ఉన్నాం, ఆడనే ఉన్నాం మేము. ఎక్కడైనా కనిపిస్తాడా వాడు సుబాని అనే వ్యక్తి అని ఆడనే ఉన్నాము. పోయి అక్కడ ఉంటే డిఎస్పీ గారు పిలిచారు, మాట్లాడారు. డిఎస్పీ గారికి కూడా మేము చెప్పడం జరిగింది, సార్ మేము అక్కడ ఆయన 2018లో మక్తల్కి రావడం జరిగి ఉన్నది సార్. ఆయన అప్పుడు లాక్డౌన్ నడుస్తుంది, కరోనా టైం. అప్పుడు ఆయన వాళ్ళ పిల్లలకు, ఇద్దరు పిల్లలకు చెప్పుల దుకాణంలో పని కోసం పెట్టిండే సార్ ఆయన. ఆ చెప్పుల దుకాణం పని చేస్తూ చేస్తూ ఆ పిల్లలు 50,000 రూపాయలు ఇస్తే ఒక 6 నెలల లోపలనే ఆ పిల్లలు కూడా చెప్పుల దుకాణం పెట్టడం జరిగి ఉన్నది సార్ అక్కడ. అరే ఇంత తొందరగా మీరు ఎట్లా డెవలప్మెంట్ అవుతున్నారని వాళ్ళు వీళ్ళు అడిగితే, లేదు మా నాయన షేర్ మార్కెట్ గా ఆ షేర్ మార్కెట్ బిజినెస్ చేస్తారని చెప్తే 50,000 రూపాయలకు 5,000 రూపాయలు ఇస్తామని చెప్పి నమ్మించిండ్రు సార్ వాళ్ళు. చెప్పినాక ఏమైంది, ఒక 6 నెలలు వాళ్ళు బాగా పబ్లిక్ లోపల 50,000కు 5,000 రూపాయలు ఇసుకుంటా వచ్చిండ్రు సార్. దాని తర్వాత ఏం చేసిండ్రు, ఒక సంవత్సరం అయిపోయినాక వాళ్ళు 2018 అయిపోయినాక 2019లో వచ్చినాక వాళ్ళు మళ్ళీ 1,00,000 రూపాయలు అని స్టార్ట్ చేసిండ్రు. లక్షకు 10,000 ఇస్తామని.
అది ఒక్క సంవత్సరం గడిపిండ్రు సార్. తర్వాత 2001కి 2000 సంవత్సరం నుంచి 2001 సంవత్సరం మూడో నెల వరకు వాళ్ళు ఏం చేసిండ్రు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు, ఇప్పుడు ఎట్లా వచ్చినా 10 లక్షలు వచ్చినా, 20 లక్షలు వచ్చినా, 50 లక్షలు వచ్చినా ఈ విధంగా తీసుకోవడం స్టార్ట్ చేసిండ్రు సార్ వాళ్ళు. నేను ఫస్ట్ 5 లక్షల రూపాయలు మా దోస్తు కుద్దూస్ ఈయనకు ఇట్లా పెడితే పైసలు వస్తాయని చెప్పి ఈయన చెప్పినందుకు నేను 5 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది సార్. ఫస్ట్ 5 లక్షలు పెట్టినాక నాకేం చేసిండు, 3 నెలల లోపట్నే నాకు ఒక 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది సార్. ఎప్పుడు జనవరి 2001 జనవరి 2వ తారీఖు రోజు నాకు 50,000 రూపాయలు ఇచ్చిండ్రు. 5,000కు ఇంట్రెస్ట్ ఇస్తే అరే ఇది ఏదో బాగానే ఉంది కదా, అప్పటికి నేను కొంచెం ఆ దాంట్లో ఈ దాంట్లో పోయి కొంచెం నష్టపోయింది సార్. 5 లక్షలకు 50,000 రూపాయలు వచ్చినాక నేనేం చేసిన, మా భూమి అమ్మిండ్రు సార్. భూమి అమ్మినాక మా అన్నతమ్ములవి వాళ్లకు చెప్పకుండా బెదిరికం నేను చేసి మళ్ళీ తీసుకొని వచ్చి 73 లక్షల రూపాయలు మళ్ళీ పెట్టడం జరిగి ఉన్నది సార్. టోటల్లీ నా ఒక్క పైసలే 78 లక్షల రూపాయలు నా ఒక్క పైసలే. అయితే ఆయన ఇచ్చిన 50,000 తీసేసినా కూడా 77,50,000 రూపాయలు నేను సలాం అనే వ్యక్తిగా ఉన్నాయి సార్. అట్లాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సార్ మాతోటి మోసపోయిన వాళ్ళు. అంటే ఒక వ్యక్తి మా ఫ్రెండ్ కయ్యూమ్ అనే వ్యక్తి, ఆయన అయితే ఈయన పోయినాక ఉదయంతో చనిపోయిండు సార్. అట్లా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది సార్. ఈ రోజు ఎంతో మందికి బీపీ, షుగర్లు అక్కడ 4 సంవత్సరాల లోపల ఎంతో మంది డ్యామేజ్ కావడం జరిగింది సార్. ఇట్లాంటి రోగాలు వచ్చి కూడా ఎంతో మంది ఫ్యామిలీస్ తోటి గొడవలు పడడం స్టార్ట్ చేసుకున్నారు. అందుకోసమే మేము మీడియాకు నిజంగా అంటే చాలా వరకు మేము 4 సంవత్సరాల నుంచి తిరగలేని ప్లేస్ లేదు సార్, చూడలేని ప్లేస్ లేదు. ఈ 4 సంవత్సరాల లోపల మాకు ఒక సూర్యుడిలాగా ఒక వీడియో దొరికింది సార్ నిన్న రాత్రికి మీడియా నుంచి. ఇమ్మీడియట్లీ అది వచ్చిన ఎంబడే మేము మీడియాకి ముఖ్యంగా సార్ చాలా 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 ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే మాకు మీడియా నుంచి ఈ రోజు ఆయన ఇది ఏదైతే ఇల్లు కొన్నాడు, ఈ ఇంటికాడ వచ్చి మాట్లాడుతున్నాం సార్. సుబాని అనే వ్యక్తి ఇంటికాడ వచ్చి మీడియా ఏదైతే పెట్టింది అది ఇంకా ఇంకా ఫోకస్ చేయాలని చెప్తున్నాం సార్. మాలాగా మోసం జరిగిన
సుభాని మీ ఏరియాలో ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశాడు?
మేబీ మేము అనుకుంటాం సార్ 200 కోట్ల పైననే చేసింటారని మేము అనుకుంటాము. కరెక్ట్ గా టార్గెట్ మేము చెప్పలేకపోతాం సార్. ఎందుకంటే అది ఎవరెవరు ఎంత పెట్టిండ్రో అనేది కూడా మేము పూర్తి క్లియర్ గా చెప్పలేకపోతున్నాం సార్.
అక్కడి నుంచి ఏ సంవత్సరం తీసేస్తారు?
ఆయన 2001 3వ నెలలో ఆయన 22 తారీఖు 21 తారీఖు రోజు ఆయన వెళ్ళిపోవడం జరిగింది సార్. వెళ్ళిపోయినాక చాలా మంది అక్కడ పోలీస్ స్టేషన్ వెళ్ళిండ్రు. ఆయన ఇంటికాడ పోయి గడబడి చేసిండు. ఏం చేస్తాం, ఖాళీ గోడలతో ఫైట్ చేసి ఏం చేస్తాం మనం? ఆయన అప్పటికి వెళ్ళిపోయిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేరు సార్. ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, వాళ్ళ భార్య. మళ్ళీ వాళ్ళకు ఇక్కడనే ఏదో ఒక ఊరుంది సార్. ఆ ఊర్లో వాళ్ళ అన్న తమ్ములు ఉంటారు. వాళ్ళు ఎవరు సంబంధం లేదని చెప్తారు. ఇక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళు, మేము చూసాం సార్ ఫోటోలు కొంచెం మందితోటి ఉన్నది. వాళ్ళు ఇక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ ఆ ఫొటోస్ లోపల ఉన్నారు. అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు సంబంధం లేదని చెప్పిండ్రు మాకు. మళ్ళీ ఇక్కడ వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎందుకోసం కనిపిస్తున్నారు మాకు అర్థమైతలేదు సార్. ఎందుకంటే మేము వాళ్ళ ఊరికి వెళ్ళాము. ఊరికి వెళ్ళి మేము మీ అకౌంట్ లో 5 లక్షల రూపాయలు ఆయన వేసిండయ్యా. వాళ్ళ ఊరు నాకు పూర్తి ఐడియా వస్తున్నా లేదు సార్. వాళ్ళ గుంటూరు కాడ ఒక ఊరుంది సార్, వాళ్ళ సొంత ఊరు. ఆ ఊరికి వెళ్ళాము. వాళ్ళ అన్న అల్లుడు వాడు ఏం చేసిండంటే, మేము పోయి అడిగాము, ఆయన వెల్డింగ్ షాప్ ఉంది, ఏమయ్యా మీరు మీ అకౌంట్ లో 5 లక్షల రూపాయలు ఆయన తరపు నుంచి వచ్చినాయి కదా అంటే, మేము మోసపోయాము, ఎందుకో ఆయన వేసిండు అని మేము తీసుకోవడం జరిగింది అన్నారు. లేదు మీరు బరబ్బర్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్తే, లేదు మాకు ఎలాంటి సంబంధం లేదన్నాడు. ఆయన ఫోటో మేము ఈడ పోలీస్ స్టేషన్ లో చూసాం సార్. ఎవరో మాలాగా మోసపోయిన బాధ్యతలతోటి ఫోటో ఉంది. మేము షాక్ అయినాం, ఈయన ఎందుకోసం వచ్చిండు, ఏడ ఉన్నాడు ఈయన అని అడిగినాం. లేదు ఈయన కూడా మోసపోయిండు అని చెప్తున్నాడు అని చెప్తే, మోసం ఎన్ని జాగాలో పోతారు సార్, అక్కడ పోయిండు ఓకే, మేము వచ్చి ఇక్కడ కూడా మోసపోలేం కదా సార్. అలాంటి వ్యక్తికి చూసినప్పుడు మేము ఖచ్చితంగా హుషారు పడతాం కదా సార్. జస్ట్ ఇక్కడ ఉన్నాడని.